అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీం కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆనంద్ అగ్రోకేర్ వారి డాక్టర్ బ్యాక్టోస్ VBM అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. డాక్టర్ బ్యాక్టోస్ VBM అనేది తాజా సాంకేతికత ఆధారంగా రూపొందించబడింది. ఇది వర్టిసిలియం లికానే, బవేరియా బేసియానా మరియు మెటారైజం అనైసోఫిలే వంటి శిలీంధ్రాల సమూహంతో తయారు చేయబడింది. ఇది తెల్లదోమ, తామర పురుగు, పిండి నల్లి, వేరు పురుగు మరియు ఇతర స్పోడోప్టిరా జాతులు మరియు హెలికోవర్పా జాతుల వంటి లార్వాలను నియంత్రించడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది పర్యావరణ అనుకూల ఉత్పత్తి మరియు రసాయన రహిత ఉత్పత్తి కాబట్టి ఎగుమతి చేయదగిన ఉత్పత్తిలో కూడా ఉపయోగించవచ్చు. ఇది మనకు ద్రవ రూపంలో మరియు 4K dextrose రూపంలో మరియు 5G capsule రూపంలో కూడా అందుబాటులో ఉంటుంది. దీనిని ఉపయోగించే విధానం: దీనిని పిచికారీ కోసం అయితే 2 ml లేదా 1 గ్రాము పౌడర్ను 1 లీటర్ నీటికి మరియు 3 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. లేదా డ్రెంచింగ్ మరియు డ్రిప్కి అయితే 500 మిల్లీలీటర్లు లేదా 500 గ్రాముల నుండి 1 కేజీ లేదా 3 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.